ఇక దాంతోపాటు పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి దాడికి సంబంధించి పాడి కౌశిక్ రెడ్డి మీద రాయదుర్గం రాయదుర్గం పిఎస్లో కేసు నమోదవడం, అరకపూడి గాంధీ ఆయన అనుచరులతో పాటు ముప్పై మంది మీద కూడా కేసులు నమోదు చేసిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకు వీళ్ళను కట్టడి చేయలేకపోయారు? పోలీస్ వ్యవస్థ ఏం చేసింది అనేది మొదటి అంశం. ఒక ఎమ్మెల్యే ఇంటి మీదకి దాడి జరిగినప్పుడు, మరొక వ్యక్తి వచ్చినప్పుడు, వాళ్ళ అనుచరులతో వచ్చినప్పుడు ఒక ఎమ్మెల్యేను గృహ నిర్బంధం చేసి పూర్తి స్థాయిలో ఈ విధంగా చేయడం ఏంటి అనేది కూడా ఒకసారి మీరందరూ కూడా ఆలోచించండి. ఇక దాంతో పాటుగా ఇక రాత్రి నిన్న నిర్బంధానికి సంబంధించిన ఎపిసోడ్ చూద్దాం. నిన్న మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావుకు సంబంధించి అరెస్టు దృశ్యాలను ఒకసారి చూడొచ్చు. బీఆర్ఎస్ నేతల అక్రమ నిర్బంధం అంటూ కూడా చూడొచ్చు. నిందితులను అరెస్టు చేయాలని సిపి ఆఫీస్లో బైఠాయింపు, అరికపూడి విడుదలపై అభ్యంతరం వ్యక్తం చేశారు. అరికపూడి గాంధీకి అయితే స్టేషన్ బెయిల్ వచ్చింది. ఇది చాలా దారుణమైన పరిస్థితి. అదే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులను మాత్రం అరెస్టు చేసి తీసుకువెళ్ళాం. కమిషనరేట్కు పదివేల మందితో రావాలని హరీష్ రావు పిలుపు. అరెస్టు చేసి రెండు వాహనాలలో తరలించిన పోలీసులు రెండు గంటల పాటు వందల కిలోమీటర్లు తిప్పిన వైనం, అడుగడుగునా అడ్డుకున్న బీఆర్ఎస్ కార్యకర్తలు, లాఠీచార్జ్ చేసిన పోలీసులు. కేశంపేట పోలీస్ స్టేషన్లో హరీష్ రావు, తలకొండపల్లి పిఎస్కు మరికొందరు. అర్ధరాత్రి సమయంలో హరీష్ రావు ఇతర నేతలు రిలీజ్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి నిన్న వేముల ప్రశాంత్ రెడ్డి కావచ్చు, పల్లా రాజేశ్వర్ రెడ్డి కావచ్చు, దాంతోపాటు చాలామంది నేతలు కూడా వెళ్ళిన పరిస్థితి కనబడుతుంది. ఏం జరిగింది? పాడి కౌశిక్ రెడ్డి ఇంటి ముందు ఎవరెవరైతే దాడి చేశారో, పాడి కౌశిక్ రెడ్డికి సంబంధించి ఇంటికి సంబంధించి ధ్వంసాన్ని చేయడానికి వచ్చిన రౌడీ మూకలను, అల్లరి మూకలను, లేకపోతే పార్టీ కార్యకర్తలను, లేకపోతే ఎమ్మెల్యేను వాళ్ళందరినీ కూడా అరెస్టు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ కమిషనరేట్ ముందు ధర్నా చేసినందుకు హరీష్ రావును రెండు గంటల పాటు పూర్తి స్థాయిలో కూడా రోడ్లపై తిప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకొకటి ఉంటుందా? ఆలోచించండి మిత్రులారా. కౌశిక్ రెడ్డి మీద పలు సెక్షన్ల కింద కూడా నిన్న కేసులు నమోదు చేశారు. ఎందుకు నమోదు చేశారు అనేది కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై పోలీసులు కేసు నమోదు చేశారు. పోలీసుల విధులను అడ్డుకున్నారని అడిషనల్ ఎస్పీ రవిచందన్ ఫిర్యాదుతో కేసు నమోదు చేశారు. కౌశిక్ ఇంటిపై అరికపూడి గాంధీ అనుచరులు టమాటాలు గుడ్లతో దాడికి తెగబడడంతో నగరంలో ఒక్కసారిగా హైటెన్షన్ వాతావరణం నెలకొంది. అనంతరం హరీష్ రావు రంగంలోకి దిగడంతో సీన్ మొత్తం మారిపోయింది. అరికపూడిపై ఫిర్యాదు కోసం సైబరాబాద్ కమిషనరేట్ కార్యాలయానికి చేరుకున్న సమయంలో కౌశిక్ రెడ్డిని పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులతో ఆయన వాగ్వాదానికి దిగారు. దీంతో ఆగ్రహం వ్యక్తం చేసిన పోలీసులు ఆయనపై కేసు నమోదు చేశారు. డీసీపీ ఫిర్యాదుతో రాయదుర్గం పోలీసులు కేసు నమోదు చేశారు. కౌశిక్ రెడ్డిపై one three two one thirty two three fifty three by one B N S చట్టం ప్రకారం కేసు నమోదు చేశారు. విధులకు ఆటంకం కలిగించారని కాకుండా అంతు చూస్తామని బెదిరించారని ఫిర్యాదులో పేర్కొన్న పరిస్థితి. ఇతన్నే పాడి కౌశిక్ రెడ్డినే నిర్బంధిస్తారు. పాడి కౌశిక్ రెడ్డి మీద ఇంటి మీద దాడి జరుగుతా అంటే చూస్తా అంటారు. టమాటాలు, పూల కుండీలు, రాళ్లతో రప్పలతో దాడి చేస్తా ఉంటే మౌనం వహిస్తారు. మళ్ళీ పాడి పాడి కౌశిక్ రెడ్డి మీదనే పోలీసుల ఫిర్యాదుతోనే మళ్ళీ కేసులు నమోదు అవుతారు. వారవ్వా, రేవంత్ యొక్క చట్టం ఎంత అద్భుతంగా ఉందో దీన్ని చూస్తే మీ అందరికీ అర్థమవుతుంది. ఇక ఇంతకంటే దారుణం ఇంకొకటి ఉండదు. దీనికి సంబంధించి ఇంకే ఏం చేయలేం. ఇక కాంగ్రెస్ మోసం దేశమంతా చెప్తాం. రేవంత్ డైరెక్షన్లోనే దాడి, రాళ్ళు, కత్తులు, కర్రలతో కౌశిక్ ఇంటిపై దాడి. పదేళ్లు హైదరాబాద్ను కంటికి రెప్పలా కాపాడుకున్న రేవంత్ రెడ్డిపై చర్యలు తీసుకోకపోతే రాహుల్ గాంధీ ఇంటి ముందు ధర్నా చేస్తాం. అరికెపూడికి నార్సింగ్ స్టేషన్లో రాచ మర్యాదలు హత్యాయత్నం కేసు నమోదు చేయాలి. హోంగార్డులకు జీతాలు ఇవ్వని దద్దమ్మ ప్రభుత్వం, అధికారం శాశ్వతం కాదు, పోలీసులు అధి పోలీస్ అధికారులు జాగ్రత్త అంటూ కూడా చెప్పే పరిస్థితి ఆ పూర్తి స్థాయిలో కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా చూడొచ్చు. కౌశిక్ రెడ్డిపై దాడి చేసిన వారిని అరెస్టు చేసేదాకా, ఉసిగొలిపిన సీఐ ఏసీపీని సస్పెండ్ చేసేదాకా సిపి ఆఫీస్ నుండి కదిలేది లేదన్నారు. కౌశిక్ రెడ్డి ఇంటిపై గూండాలు అత్యాయత్నం కేసు నమోదు చేయాలని కూడా డిమాండ్ చేశారు. దాంతోపాటు పూర్తి స్థాయిలో కూడా నిన్న హరీష్ రావుకు సంబంధించి ఏది సైబరాబాద్ పిఎస్ ముందు పూర్తి స్థాయిలో కొన్ని గంటల పాటు పదివేల మంది కూడా రావాలంటూ కూడా పూర్తి స్థాయిలో కూడా తాను పూర్తిగా కూడా ప్రకటన చేశారు. అంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోలీసుల రాజ్యం నడుస్తుంది అంటూ కూడా మరొకసారి హరీష్ రావు తేట తెల్లం చేసిన పరిస్థితి కూడా మీరు అందరూ కూడా చూడొచ్చు. ఇక దానితో పాటుగా